హలో యూట్యూబ్ మిత్రులారా, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ మన వీడియోస్ చూస్తున్నందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. బాధాకరమైన విషయం ఏమిటి అంటే, మీరందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరూ కూడా పూర్తి వీడియోని చూడట్లేదు. అలాగే ఎవరూ కూడా వీడియోకి లైక్ చేయట్లేదు. దయచేసి పూర్తి వీడియోని చూసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలా చేస్తే నేను ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి మీరు తోడ్పడిన వారు అవుతారు. కనుక నేను చెప్పిన ఈ రెండు పనుల్ని తప్పకుండా చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వెళ్ళిపోదాం మన ఇవాల్టి దయ్యాల కొంపలోనికి. రాజమండ్రి దగ్గర గోదావరి బండపై ఉన్న ధవళేశ్వరం బ్యారేజ్ పక్క రోడ్డు రాత్రి వేళల్లో ఒక్కసారిగా పొగమంచుతో కప్పుకుపోతుంది. అక్కడే IT company బ్రాంచ్లో పనిచేసే అభిషేక్ రాత్రి 1 గంటకు ఆఫీస్ నుంచి బైక్పై బయలుదేరాడు. వాన చినుకులు, చల్లని గాలి మరియు గోదావరి తీరం మీద నీటి శబ్దం కలిసి భయానక నిశ్శబ్దం సృష్టిస్తున్నాయి. ఫోన్లో స్లో మ్యూజిక్ పెట్టుకుని వెళ్తుంటే రోడ్డు మధ్యలో ఓ చిన్న పిల్లాడు తెల్లటి చొక్కా, మట్టితో కప్పిన కాళ్ళు, చల్లని గాలి వీచి బైక్ హెడ్లైట్ కదిలింది. పిల్లాడు చేతులు జోడించి, అన్నయ్య లిఫ్ట్ ఇస్తారా, ఇంటికి వెళ్ళాలి అన్నాడు. అభిషేక్ నవ్వి, నువ్వు అసలు ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. పిల్లాడు తల వంచి, నాన్న గోదావరి పక్కన ఉంటారు అని చెప్పాడు. సానుభూతితో అభిషేక్ బైక్పై వెనకాల కూర్చోబెట్టుకున్నాడు. చల్లని గాలి గుచ్చుకుపోతుంది. బైక్ లైట్ నీటి మీద ప్రతిబింబించి వెనక్కి తేలుతోంది. ఒక్కసారిగా బైక్ తేలిగ్గా అయిపోయింది. వెనక్కి చూసేసరికి పిల్లాడు కనబడ్డం లేదు. కానీ గాలి మాత్రం పిల్లాడి నవ్వులా వినిపిస్తోంది. గోదావరి ఇంకా దాహంగా ఉందన్నయ్య అంటూ ఒక స్వరం వినిపిస్తోంది. భయంతో బైక్ ఆపి చుట్టూ చూశాడు అభిషేక్. నీటి మీద పొగమంచులో ఒక చిన్న నీడ. అదే పిల్లాడు. కానీ ఇప్పుడు అతను నీటిలో తేలుతూ ఉన్నాడు. కళ్ళు తెరిచి నవ్వుతున్నాడు. నన్ను వదిలి వెళ్ళిపోతావా అని నీటిలోంచి పలికాడు. అభిషేక్ వెనక్కి తగ్గాడు. బైక్ మళ్ళీ స్టార్ట్ చేశాడు. రోడ్ మళ్ళీ మళ్ళీ ఒకే చోటుకి వస్తుంది. ధవళేశ్వరం చెక్ పోస్ట్ 3 కిలోమీటర్లు అని బోర్డు చూపిస్తోంది. కానీ దూరం పెరగడం లేదు. అతను భయంతో గూగుల్ మ్యాప్ ఓపెన్ చేశాడు. మ్యాప్లో రోడ్డు పూర్తిగా నల్లగా మారిపోయింది. మెల్లగా స్క్రీన్పై రక్తం చిందినట్టు కనిపించింది. లిఫ్ట్ ఇచ్చావు కదా, ఇప్పుడు రా అని రాసి ఉంది. అభిషేక్ ఫోన్ విసిరేశాడు. దూరంలో ముసురు పొగమంచులో ఒక పాత ఇల్లు కనిపించింది.
గోదావరి పక్కన ఎర్రటి కప్పు. తన బైక్ సడన్గా ఆగిపోయింది. వెనక నుంచి ఎవరో వచ్చి చూడు అని పిలిచారు. ఆ ఇల్లు పాత జమీందారీ మేడలా ఉంది. తలుపులు తెరిచి ఉన్నాయి. లోపల చిమ్మ చీకటి. దూరంలో పిల్లాడి నవ్వులు మరియు స్త్రీ రోదనలు కలిసిన వింత శబ్దం. అభిషేక్ లోపల అడుగు పెట్టగానే గాలి బలంగా వీచి తలుపు మూసుకుంది. మొదటి గదిలో పాత బొమ్మలు, ఎండిపోయిన పూలమాలలు మరియు పాడైపోయిన చొక్కాయిలు ఉన్నాయి. గోడపై పాత ఫోటో. అదే పిల్లాడు తల్లితో కలిసి నవ్వుతున్నాడు. కానీ ఫోటో వెనుక రక్తంతో రాసి ఉంది, మమ్మల్ని గోదావరిలో ముంచేశారు అని. ఒక్కసారిగా మెట్ల మీద నుండి నీడ కదిలింది. అభిషేక్ లైట్ వేశాడు. ఓ మహిళా ఆకారం తడి చుట్టుతో ముఖం కప్పేసి ఉంది. కళ్ళలో గోదావరి నీటి ప్రతిబింబం. ఆమె నెమ్మదిగా కేక వేసింది, నా బిడ్డెక్కడా అని. అభిషేక్ వెనక్కి పరిగెత్తాడు. కానీ ప్రతి గదిలోనూ అదే స్త్రీ అద్దాల్లో, కిటికీల్లో, సీలింగ్లలో కనిపిస్తోంది. చివరికి కిందకి దూకాడు. కానీ నేల కనిపించలేదు. నేరుగా గోదావరి నీటిలో పడిపోయాడు. నీటిలో నుంచి పైకి వస్తుండగా చుట్టూ మృతదేహాల నీడలు. పిల్లాడు వాటి మధ్య తేలుతూ ఉన్నాడు. ముఖం చెదిరిపోయి ఉంది. అన్నయ్య, మీరు కూడా మా లిఫ్ట్లో ఎక్కారు కదా అని నవ్వాడు. గాలి దెబ్బతో గోదావరి అలలు ఒక్కసారిగా ఎగసిపడ్డాయి. దూరంగా ఎవరో చాపరా వేస్తున్నట్టుగా కంఠధ్వని వినిపించింది. ఈ గోదావరి ఎప్పుడూ రక్తం తాగుతూనే ఉంటుంది అని వినిపించింది. ఓ కొద్దిసేపటికి మెలకువతో తీరానికి చేరుకున్నాడు. బైక్ పక్కనే ఉంది. కానీ పక్కన చిన్న రాతి సమాధి. దానిపై ఇలా రాసి ఉంది, చిన్నపప్పు మరణం 2015 ధవళేశ్వరం ప్రమాదంలో చనిపోయాడని. అతనికి జ్ఞాపకం వచ్చింది. ఇదే చోట 10 సంవత్సరాల క్రితం ఒక ట్రక్ బైక్ను ఢీకొట్టింది. చిన్నపిల్లాడు, అతని తల్లి అక్కడికక్కడే చనిపోయారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆ రాత్రి 1 గంటకు అదే దృశ్యం పునరావృతమవుతుందని స్థానికులు చెబుతారు. అభిషేక్ పోలీసులకు చెప్పినా ఎవ్వరూ నమ్మలేదు. ఇది గోదావరి ఆత్మలు చేసే మాయ అని గ్రామ పెద్దలు చెప్పారు. తను రాజమండ్రిలో ఉండే ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఆ ఘటన చెప్పాడు. ఫ్రెండ్ నవ్వి, ఇలాంటి కథలు చాలానే ఉంటాయి అని నిర్లక్ష్యం చేశాడు. 2 రోజులకు ఆ ఫ్రెండ్ అదే రూట్లో వెళ్ళాడు. తిరిగి రాలేదు. అతని బైక్ గోదావరిలో దొరికింది. సీటుపై చిన్న బొమ్మ పడి ఉంది. అదే పప్పు బొమ్మ. అప్పుడు అభిషేక్ నిద్రపోవడం కూడా కష్టమైంది. ప్రతి రాత్రి బాత్రూమ్ అద్దంలో నీటి చుక్కలతో రాసిన మాటలు ఏమనో తెలుసా? మమ్మల్ని వదిలిపెట్టకు, లిఫ్ట్ ఇచ్చావు కదా అని. వెనుక నుండి చిన్న చేతి తాకుడు. ఫ్రిడ్జ్ తెరిస్తే అందులో నీటి బదులు రక్తం నిండిన బాటిల్స్. వాటర్ ట్యాప్ తెరిస్తే నీటి బదులు చిన్న బొమ్మల శబ్దం. ఇది కలనా లేక నిజమానే తేడా మాయమైపోయింది. ఒకరోజు అతను ఆ ప్రాంతం గురించి వివరాలు తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. గ్రామ రికార్డుల్లో తెలుసుకున్నాడు, ఆ మేడ గోదావరి వరదల్లో మునిగిపోయింది. అందులో నివసించిన కుటుంబం అంతా చనిపోయారట. తండ్రి బంధువు వారిని ఆస్తి కోసం గోదావరిలో తోసేశాడట. ఆ తల్లి పిల్లాడి ఆత్మలు అప్పటి నుంచి రోడ్డు మీద లిఫ్ట్ అడుగుతూనే ఉంటాయని రికార్డ్స్ చెబుతున్నాయి. వారెవరైనా లిఫ్ట్లో ఎక్కించగలిగితే ఆ వ్యక్తి వారి కుటుంబంలో చేరిపోతాడట. అప్పుడు అభిషేక్ ఆత్మలతో మాట్లాడడానికి ప్రయత్నించాడు. రాత్రి అదే రోడ్డు, అదే సమయం. నేనొచ్చా, నాకు చెప్పు మీ బాధేంటో అని అన్నాడు. పొగమంచు దట్టమై గాలి ఆగిపోయింది. పిల్లాడు కనిపించాడు. మమ్మల్ని బయటకి తీయన్నయ్యా అన్నాడు. అభిషేక్ గోదావరిలోకి దూకాడు. కానీ అక్కడ శరీరాలే ఉన్నాయి, నీరు కాదు. వారందరూ అతన్ని చుట్టుముట్టారు. స్త్రీ కేక వేసింది, ఇప్పుడే మాకు శాంతి అని. ఉదయం మత్స్యకారులు ఆ ప్రాంతంలో ఓ బైక్ మరియు అభిషేక్ శరీరం చూశారు. ముఖం మీద భయంతో కేక వేసినట్టుగా నిలిచిపోయింది. కానీ విచిత్రం ఏంటంటే బైక్ వెనుక సీటుపై మట్టితో కప్పిన చిన్న పాదముద్రలు ఉన్నాయి. అతని చేతిలో మాత్రం చిన్న బొమ్మ. పోలీసులు ఆ ఫోటో తీసినప్పుడు కెమెరా స్క్రీన్లో పక్కనే పిల్లాడి నీడ స్పష్టంగా కనిపించింది. ఇప్పుడు రాజమండ్రి ధవళేశ్వరం రూట్లో రాత్రి 1 గంటకు ఆగిన వాహనాలు కనిపించవు. చాలామంది చెబుతారు ఆ సమయానికి రోడ్డు మధ్య ఓ పిల్లాడు నిలబడి ఉంటాడట. అన్నయ్య, గోదావరి దాటించాలా అని అడుగుతాడట. ఎవరైనా ఆగితే మరుసటి రోజు ఉదయం గోదావరిలో శవం తేలుతుంది. స్థానికులు దాన్ని గోదావరి లిఫ్ట్ రోడ్ అని పిలుస్తారు. ఎందుకంటే ఆ లిఫ్ట్ ఒక్కసారి ఇచ్చిన వారు తిరిగి ఎప్పుడూ రారు.